హలో అండి, welcome to Sreesgang. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే మునగాకుతో ఇడ్లీ చేశాను. మునగాకుని కోసి దాన్ని పిండిలో, ఇడ్లీ పిండిలో కలిపేశానండి. ఇడ్లీ రుబ్బులో కలిపేసి దాంతోపాటు అది మామూలుగా ఇడ్లీలు ఉడకపెట్టేశాను. డ్రై ఫ్రూట్స్, కారపొడి, పచ్చడి. ఈరోజు జ్యూస్ తీసుకోలేదు తీసుకోవట్లేదు అందుకని చెప్పేసి అయితే బనానా తీసుకుంటున్నాను. నిన్న గురు పూర్ణిమ కదండి, అందరు ఎట్లా జరుపుకున్నారు? రోజు దేవుడి వ్లాగ్స్ పెట్టే నేను ఇంట్లో పూజ చేసే వ్లాగ్ పెట్టేది నిన్న పెట్టలేదు. అంటే చాలా బిజీగా ఉన్నాను అనమాట నిన్న, అందుకని పెట్టలేకపోయాను. నేనైతే మామూలుగా ఇంట్లో పూజ చేసుకుని గురు పూర్ణిమ గురువులను ఒకసారి తలుచుకుని అమ్మ నాన్న అయితే తలుచుకున్నాను. చిన్నప్పటి నుంచి అమ్మ చేసినవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు ఈరోజు మనం గడిపే ఈ జీవితం అమ్మ నాన్న ఇచ్చిందే కదా. సో కష్టాలు సుఖాలు ఎన్నో తలుచుకుని అమ్మా నాన్నలకైతే ఒకసారి thanks చెప్పాను. దేవుడికై బాగున్నాం కదా, దేవుడికైతే thanks చెప్పాను. అలా నిన్న రోజు గడిచిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.